సెమీ కండక్టర్ల రంగంలో భారత్ అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించింది. ఈ రంగంలో ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్నటువంటి భారత్ ఒక చిప్పును తయారు చేసింది. దాని పేరే Vikram-32. సెమికాన్ ఇండియా 2025 సదస్సులో కేంద్ర IT కమ్యూనికేషన్ల శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా దీన్ని ప్రజెంట్ చేయడం జరిగింది. ఇది 2021లో ప్రాసెస్ తయారు కావడం మొదలైంది. సుమారు 3.5 సంవత్సరాల్లోనే ఈ ఘనతను సాధించింది ఇస్రో. ఇస్రో ల్యాబొరేటరీస్ ఈ సంస్థ ఈ యొక్క చిప్ను తయారు చేయడం జరిగింది. ఇది ఒక కంప్యూటర్ చిప్. ఇది -55 డిగ్రీల నుండి +125 డిగ్రీల వరకు కూడా ఈ చిప్ అనేది పనిచేస్తుంది. ఇది కంప్యూటర్ ఆధారిత చిప్. ఈ చిప్పు కేవలం కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లకే కాకుండా అంతరిక్షంలో కూడా దీన్ని వినియోగించడం జరుగుతుంది. ఇది 32 డేటాలను ఒకేసారి ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అందుకే దీని పేరు Vikram-32. దీనిని ఇస్రోకు చెందినటువంటి సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ సంస్థ దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది.